హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పేది నా సొంత రచన కాదు. తెలంగాణ రచయితల సంఘం మెదక్ జిల్లా శాఖలో సభ్యులు, మా మిత్రులు, మాకందరికీ ఆదర్శప్రాయులు, ఉపాధ్యాయులు దేశపతి కృష్ణమూర్తి సార్ పోస్ట్ చేసిన రచన నాకు బాగా నచ్చి దాన్ని వీడియో చేద్దామనిపించి మీకు అందరికి వినిపిద్దామనిపించి తయారు చేశాను. విషయం ఏంటంటే, ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో లెక్కలు రానిది ఎవరికి? ప్రశ్న. ఆన్సర్ మన అమ్మకి. ఎలాగంటే, ఆకలేస్తుందమ్మా 2 చపాతీలు పెట్టు అంటే 4 పెడుతుంది. ఉదయం 7 గంటలకు నిద్ర లేపుతూ 10 అయిందిరా అని చెప్తుంది. స్కూల్ పరీక్షల్లో మనకు 30 మార్కులు వస్తే మీ ఓడికి ఎన్ని వచ్చాయని పక్కింటి ఆంటీ కానీ పిన్ని కానీ అడిగినప్పుడు 50కి పైనే వచ్చాయని చెప్తుంది. బయటకు వెళ్ళాలి, ఖర్చులకు 50 రూపాయలు ఇవ్వమని అడిగితే పోపుల డబ్బాలోంచి 100 రూపాయలు తీసిస్తుంది. దొంగ చాటున రాత్రి సెకండ్ షోకి వెళ్ళి రాత్రి 1 గంటకు వచ్చి పడుకుంటే పొద్దున్నే నాన్న ఎక్కడ కేకలేస్తాడోనని చెప్పి రాత్రి 10 గంటలకే పడుకున్నాడని చెప్పి కవర్ చేస్తుంది అమ్మ. అమ్మకి నిజంగానే లెక్కలు తెలియవు, ఒక్క ప్రేమ తప్ప. ఎందుకంటే అమ్మ చదివింది బీకాంలో ఫిజిక్స్ కాదు, జీవితంలో ఎథిక్స్. ఇది కనుక బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.